Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే చపాతీ, parota, దోశ ఎందులోకైనా కాంబినేషన్గా ఉండే ఒక మసాలా కర్రీ అయితే చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కూడా చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అది chole masala curry అండి. చూసారు కదా ఎలా ఉందో, చాలా థిక్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు కర్రీ కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. ఇందుకోసం ఈ తెల్ల శనగలు అండి. తెల్ల శనగలు చిన్న కప్పు తీసుకున్నాను. చిన్న కప్పు ఇట్లా ఒక తెల్ల శనగల్ని ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్గా నానబెట్టుకోవాలండి. నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయి. సో అందుకోసమని ఇట్లా నానబెట్టుకొని ఇందులో సాల్ట్, పసుపు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ are four whistles వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా కోసం, ఇంకా ఈ మసాలా కోసం చూద్దామండి. ఇట్లా ఆనియన్స్ అయితే మూడు, టమోటాలు ఒక రెండు, అల్లం, తెల్లగడ్డలు, లవంగాలు, ధనియాలు అన్ని మసాలాకని ఒక స్టవ్ మీద అయితే శనగలు అయితే పెట్టేస్తున్నానండి కుక్కర్లో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడి చేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం అల్లము, తెల్లగడ్డలు ఉన్నాయి కదా మసాలా దినుసులు, ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై ఇట్లా మసాలాలో ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమోటా, ఎర్రగడ్డ కూడా వేసేసుకోవాలండి. ఆనియన్స్, టమోటా టమోటాలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గనివ్వాలండి. టమోటాలు అన్నీ బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యడం వల్ల ఇవన్నీ పచ్చివాసన అనేది లేకుండా బాగా కర్రీ అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. ఇట్లా ఈవెన్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు బాగా మగ్గనివ్వాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. టూ మినిట్స్ తర్వాత ఇది ఇలా మగ్గేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నామండి. పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి మళ్ళీ.
ఓకే, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసి మసాలా అంతా బాగా చల్లారాలి. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలండి. ఈ లోపల శనగలు ఉడికేయేమో చూద్దాము. చిన్న కుక్కర్ అనేది విజిల్ సరిగా రాలేదండి, అందువల్ల తగ్గి మళ్ళీ కుక్కర్ మార్చాల్సి ఉడికిపోయాయండి, బాగా మెత్తగా ఉడికాయి. చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూసారా, మెత్తగా ఇట్లా పట్టుకుంటే మెత్తగా అయిపోయేటట్టుగా ఉండాలి. అప్పుడు ఈ కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మసాలా కూడా చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనం మసాలా అంతా మిక్సీ పట్టేసుకుందాము. ఓకే, మసాలా మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, మిక్సీ పట్టేసిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మసాలా కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, మసాలా వేసుకొని ఫ్రై బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొంచెం మసాలా ఉంది కాబట్టి అందులో కొంచెం వాటర్ వేసి వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసు కలిపేసుకొని ఈ మసాలాలని వన్ మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ కారం, ధనియాల పొడి అవన్నీ వేసుకోవాలండి. కారం, ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని వన్ సెకండ్ ఉడకనివ్వాలండి. మళ్ళీ చూసారా, ఆయిల్ పై పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసాను. సాల్ట్ యాడ్ చేయడం మర్చిపోయింది దాకా, సో అందుకని సాల్ట్ ఇప్పుడైతే వేస్తున్నాను. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా శనగలు, వాటిల్లో సగం మాత్రమే ఇందులో వేస్తున్నామండి. ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదా, వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇవి సగం శనగలు మాత్రమే అండి, సగం తీసి పెట్టుకున్నాను పక్కన, అవి మధ్యలో వేస్తాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇవి చూసారు కదా, ఇవి సగం అండి. వీటిని బాగా చేత్తో మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మెది ఇలా మెత్తగా చేసి వేసుకోవడం వల్ల గ్రే కర్రీ అనేది గ్రేవీగా థిక్నెస్గా బాగా వస్తుంది. అందువల్ల సగం మాత్రం అలాగే వేసుకోవాలి, సగం మాత్రం ఇలా మెత్తగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ గ్రేవీ క్వాంటిటీ కూడా మనకి ఎక్కువగా వస్తుంది. ఇట్లా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈవెన్గా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి, బాగా ఉడకనివ్వాలండి. ఉప్పు కారం చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవచ్చు, లేకపోతే అన్నీ సరిపోయాయి. సో ఇప్పుడు బాగా టూ మినిట్స్ వరకు మీడియం are లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. చూసారా, టూ మినిట్స్ తర్వాత కర్రీ అనేది కాస్త చిక్కబడింది కదా. ఇప్పుడు మనము పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఫ్రెష్ మీగడ, అది వేసుకోవాలి. మామూలుగా క్రీమ్ వేసుకుంటారు, ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది వేసుకుంటారు. సో క్రీమ్ లేదు కాబట్టి ఇట్లా ఫ్రెష్గా ఉంటే పాల మీగడైనా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు ఈ రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. క్రీమ్ మొత్తం కలిసే మీగడ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే అండి. చూసారు కదా, మొత్తం కలిసిపోయింది. సో ఇలా ఒక ఒక నిమిషం వరకు ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు చోలే మసాలా కర్రీ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పరోటా చేస్తున్నానండి. ఇదైతే రెడీమేడ్ పరోటా అండి, బయట అమ్ముతుంటారు పరోటా ప్యాకింగ్. ఇది యాభై రూపాయలు ఏమో, ట్వెల్వ్ పీసెస్, ట్వెల్వ్ పరోటాలు ఉన్నాయి, పన్నెండు పన్నెండు పరోటాలు ఉన్నాయి. సో ఇలా కాల్ చేసుకోవాలి. వాళ్ళు హాఫ్ బాయిల్ చేస్తుంటారండి పరోటాలని. సో మనం బాగా కాల్చుకోవాలి. ఇది నైట్ షాప్ నుంచి వచ్చిన తర్వాత వీడియో తీస్తున్నాను. నైట్ లెవెన్ అవుతుంది ఇప్పుడు టైము. సో ఇప్పుడు తీస్తున్నాను వీడియో. చూసారు కదా, ఇలా మొత్తం పరోటాలన్నీ కాల్ చేసు కాల్చుకున్నాం కదా.
ఇవి బయట చేసే పరోటాలు అనేవి అప్పటికప్పుడు వేడిగా తింటేనే మెత్తగా ఉన్నాయండి. అసలు చల్లారితే గట్టిపడిపోతున్నాయి. చూసారా, పొరల పొరలుగా బాగుంది. వేడి మీద తింటే మాత్రం చాలా బాగుందండి, కానీ చల్లారితేనే గట్టిగా ఉన్నాయి. అంతే అండి, చాలా simple and tasty chole masala curry and parota. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye.